గత 5 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గాను తూప్రాన్ మండల పరిధి గౌడిగూడెం సమీపంలోని హల్దీవాగు వంతెన కూలిపోవడం జరిగింది. ప్రమాదం పొంచి ఉన్నదని అధికారులు ఇటువైపుగా వెళ్లకుండా అడ్డుగా మట్టిపోశారు. మంచిదే కానీ దీని వలన వ్యవసాయదారులకు, నిత్యం ప్రయాణం చేసే స్థానికుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని గుండ్రెడ్డిపల్లి ప్రజలు మరియు గౌడిగూడెం ప్రజలు వాపోయారు. తూప్రాన్ పట్టణానికి అవసరాల నిమిత్తం రావడానికి చాలా కష్టంగా ఉంటుందని, ఉదయం చదువుతున్న చిన్న పిల్లలను స్కూల్ వరకు చేర్పించే సమయాన్ని అందుకోలేకపోతామని, వ్యవసాయ పొలాలు కావలసిన మందులు మాకులు తీసుకురావడానికి అతి సమీపంగా ఉన్న ఈ దారి మూసివేయడంతో వ్యవసాయదారులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి ఈ వంతెన మరమ్మతులను చేపట్టాలని గౌడిగూడెం, గుండ్రెడ్డిపల్లి రైతులు, యువకులు వారి బాధను వ్యక్తపరిచారు.
ముఖ్యంగా భారీ వర్షాలు కురియడంతో చాలా వరద ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల ఈ గుండెడిపల్లి, తూప్రాన్, ఆబోత్పల్లి, గౌడిగూడెం సంబంధించిన ఈ బ్రిడ్జు చాలా కూలిపోవడం జరిగింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ఇంకా వరద ప్రవాహం ఎక్కువగా ఉంటే మొత్తం కొట్టుకుపోవడం జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ తొందరగా మరమ్మతులు జరపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇక్కడ మా రైతులము చాలా ఇబ్బందిగా ఉంది మాకు. తొందరగా అధికారులు మరమ్మతులు చేపట్టగలరని మేము కోరుచున్నాం. గుండెడిపల్లి తూప్రాన్ సంబంధించిన బ్రిడ్జ్ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. కూలిపోవడం, కొట్టుకుపోవడం కూడా జరిగింది. ఈ కొంచెం అధికారులు పట్టించుకొని తొందరగా మరమ్మతులు చేయాలని. చాలా బాటసారులకు చాలా ఇబ్బందిగా ఉంది. చాలా ఒకసారి చూపి, ఒకసారి ఇక్కడ ఇదంతా చూపి. స్కూల్ పిల్లలు కానీ బస్సులు కానీ రాలేకపోతున్నాయి. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. బాటసారులకు కానీ చాలా ఇక్కడ రైతులకు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా మరమ్మతులు చేయాలని అధికారులను కోరుచున్నాం.